తునిలో అల్లర్లు సృష్టిస్తే సహించేది లేదని కూటమి నేతలు హెచ్చరించారు. కాకినాడ జిల్లా తుని మున్సిపల్ వైస్ చైర్పర్సన్ ఎన్నిక విషయంలో టీడీపీ కౌన్సిలర్లు నిబంధనల ప్రకారం మున్సిపల్ కార్యాలయానికి వెళ్లాలన్నారు. వైసీపీ కౌన్సిలర్లు రాకపోవడంతో ఫోరం లేదంటూ సంబంధిత అధికారులు నిలిపివేశారన్నారు. మున్సిపల్ కార్యాలయం వద్ద 200 మంది పోలీసులు ఉన్నారని, వారుండగా వైస్ చైర్మన్ ఎన్నికల్లో కౌన్సిల్ సభ్యులు స్వేచ్ఛగా ఓటు వేయకుండా రాజా అడ్డుకుంటున్నారన్నారు. అయితే ఇప్పటికే ఆ పార్టీకి చెందిన కౌన్సిలర్లు టీడీపీ పార్టీలో చేరడం జరిగిందన్నారు. తుని నియోజకవర్గంలో జరిగే ఎన్నిక ప్రక్రియకు సంబంధించి కాకినాడ జిల్లా వ్యాప్తంగా వైసీపీ కార్యకర్తలు, నాయకులు అందరినీ పిలిచి చలో తుని కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంతవరకు కరెక్ట్ అన్నారు. తునిలో అల్లర్లు విధ్వంసం సృష్టిస్తే సహించేది లేదని ఈ సందర్భంగా ఇక కూటమి నేతలు చింతమనేడి అబ్బాయి, ఇనుగంటి సత్యనారాయణ, సుల్రా లోవరాజు, బోనం చిన్నబాబు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజున తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక నిమిత్తం ఈరోజు కొంతమంది కౌన్సిలర్లు కౌన్సిల్ హాల్కి వెళ్ళడం జరిగింది. మరి కొంతమందిని ఎన్నిక ఎక్కడ సజావుగా జరుగుతుందనే ఉద్దేశంతో మీరు 2 రోజుల క్రితమే మిగతా వాళ్ళందరినీ చెప్పి మీరు మాయమాటలు చెప్పి ఎన్నిక సజావుగా జరగడానికి మీకు ఇష్టం లేక ఇక్కడ దౌర్జన్యం చేసే ఉద్దేశంతో అల్లర్లు సృష్టించాలనే ఉద్దేశం, దురుద్దేశం కలిగి మీరు వారిని 2 రోజుల ముందే మీరు తీసుకెళ్ళిపోవడం జరిగింది. అయ్యా రాజా గారు, మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాను, దౌర్జన్యం మీరు చేశారా, కూటమి ప్రభుత్వం చేసిందా? దౌర్జన్యం మీరు చేశారా, మా కూటమి నాయకులు చేశారా? దౌర్జన్యానికి మీరు ఆజ్యం పోసారా, మేము ఆజ్యం పోసామా? మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతాను, నేను మొన్న ఒకసారి చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ప్రజాస్వామ్యం విలువల గురించి మీరు అసలు మాట్లాడొద్దు. ఎందుచేతంటే ప్రజాస్వామ్యం మీద మీకు గౌరవం ఉంటే ఈరోజు మీ కౌన్సిలర్ని ఎందుకు పంపించలేదు? మీ ఇంటికి కలెక్టర్ గారు వచ్చి వీళ్ళని తీసుకురావాలా? మీ ఇంటికి ఎంఆర్ఓ గారు వచ్చి వీళ్ళని తీసుకురావాలా? అసలే మీరు ప్రపంచ జ్ఞాని, ప్రపంచ రాజకీయాలు ఏవో చేశానని చెప్పారు. అంచేత ఆ రాజకీయాలు ఇక్కడ పనిచేయవు. మీరు సజావుగా ఎన్నిక జరగాలనుకుంటే మీ కౌన్సిలర్లనే మీ పార్టీ నుంచే నెగ్గారు కదా, వారిని మామూలుగా వదలండి, మీరు వాళ్ళు ఫ్రీగా పంపించండి. మీకు ఎందుకు అంత భయం? మీకు ఆ భయం ఉండబట్టే ఈరోజు మీరు 2 రోజుల ముందు వారిని దాచి ఇక్కడ ప్రజాస్వామ్యంగా నిలబడడానికి అవకాశం లేకుండా దౌర్జన్యం క్రియేట్ చేసి ఇవాళ మీరు చేసిన తప్పులన్నీ ఈ కూటమి నాయకుల మీద, ఈ కూటమి ప్రభుత్వం
ఉన్నటువంటి కౌన్సిలర్లు దౌర్జన్యం వల్ల రెండుసార్లు కూడా వాయిదా పడింది. మరలా ఈ రోజున ప్రభుత్వం ఈ రోజున ఎలక్షన్ పెట్టడం జరిగింది. మరి ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద ఉన్న వ్యతిరేకతతోటి వాళ్ళు చేసే విధానాలు నచ్చక సుమారు 15 మంది కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరడం, మరి ఈ రోజున ఎలక్షన్ పెట్టిన మరుక్షణం వాళ్ళు స్వేచ్ఛగా ఇక ఈ కౌన్సిలర్లు అందరూ కూడా టయానికి 11 గంటలకి అందరూ కూడా మున్సిపల్ ఆఫీస్కి చేరుకోవడం జరిగింది. మరి అలాగే వైఎస్ఆర్ పార్టీ నాయకులు వారిని వారి ఓటక్కుని స్వేచ్ఛగా వినియోగించుకోకుండా సుమారు 3 రోజుల క్రితం నుంచి వాళ్ళ కౌన్సిలర్లని వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ వైపు రావాలి, ఎట్టి పరిస్థితుల్లో అధికార పార్టీకి సపోర్ట్ చేయాలని ఉన్న ఉద్దేశంతో ఉన్నారన్న ఉద్దేశంతో వారిని తీసుకెళ్లి 3 రోజుల నుంచి కిడ్నాప్ చేయడం జరిగింది. మరి వాళ్ళు కిడ్నాప్ చేసినా సరే ఈ ప్రజాస్వామ్యంలో అక్రమ కేసులు, అన్యాయం కేసులు ఉండకూడదన్న ఉద్దేశంతో వారు తాలూకా పిల్లలు, వారు తాలూకా భర్తలు కూడా మా దగ్గరకు వచ్చి మా వాళ్ళని కిడ్నాప్ చేసి తీసుకుపోయారని చెప్పినా సరే మేము పట్టించుకోలేదు. ఎందువల్లంటే వారిని స్వేచ్ఛగా వదిలి వారి ఓటు హక్కును వినియోగించుకునేలాగా చెయ్యాలన్న ఉద్దేశంతో లేదు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధం ఉంటే ఈ 144 సెక్షన్, ఈ పోలీసు బందోబస్తు గవర్నమెంట్ ఇవ్వదు. మీరు అడిగారు మాకు రక్షణ ఇమ్మని, ఈవేళ 200 మంది పోలీసులు ఇచ్చారు. మీరు దౌర్జన్యాలు చేద్దామని పిలుపునిచ్చారు. ఆ దౌర్జన్యాలు జరగకుండా ఈవేళ పోలీసులు అడ్డుకుని ఎలక్షన్ ప్రశాంతంగా పెడితే మీరు ఓడిపోతారన్న భయంతో మీరు వెనక్కిపోయే మాటలు తప్ప, మీరు ఎలక్షన్లో పాల్గొనకుండా భయపడే మాటలు తప్ప, మీరు రేపు కాకినాడ జిల్లా అంతా పిలిపించారు. కాకినాడ జిల్లా ఎందుకంటే ప్రశాంతంగా జరిగేటప్పుడు తుని నియోజకవర్గంలో సరిపోదండి మీకు? తుని నియోజకవర్గంలో సస్యశ్యామలంగా ఉన్నటువంటి కార్యకర్తలు సరిపోరండి? అంటే రేపు మళ్ళీ మీరు పిలిపివ్వడం ఏంటంటే తునిలో అల్లర్లు సృష్టించాలి, దౌర్జన్యం చేయాలి, మరలా గొడవలు సృష్టించాలన్న ఉద్దేశంతో మీరు ఇవాళ కాకినాడ జిల్లా పిలుపునిచ్చారు. దీనికి ఎవ్వరూ తెలుగుదేశం నాయకులు భయపడే ప్రసక్తి లేదు. అధికారాన్ని ఉపయోగించుకోవడం మాకు అనవసరం, మాకు అక్కర్లేదు. మేము స్వచ్ఛందంగా మా కౌన్సిలర్లు మెజార్టీ ఉన్నారు కాబట్టి రేపు మళ్ళీ ఎలక్షన్ జరిగితే మేము నెగ్గడం ఖాయం, మా పార్టీ వైస్ చైర్మన్ అవ్వడం ఖాయం అనేసి కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
ఈరోజు తునిపట్నంలో తుని మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ ఎన్నిక కోసం అధికారుల సమాయత్తం జరిగింది. అందులో భాగంగా ఎప్పుడూ మాదిరిగానే గత ఎలక్షన్లో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధమైన అల్లర్లు సృష్టించి ఏ విధంగా ఎన్నికయ్యారో అదే తీరులో ఈరోజు కూడా చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో భాగంగా వారు కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళు కోర్టుకు వెళ్ళి అన్ని రకాల బందోబస్తులతో అన్నీ కూడా పోలీస్ ఫోర్స్ అన్నీ కూడా తీసుకుని ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం నాయకుల మీద బురద జల్లుతున్నారు.
వీళ్ళు ప్రశాంతంగా వాళ్ళు ఉన్న 27 మంది కౌన్సిలర్ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా ఎన్నిక జరపమని కోరడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అధికారులన్నీ సమాయత్తం కూడా చేయడం కూడా జరిగింది. వీళ్ళు ఏం చేశారు, ప్రతి ఇంటికి కారు పంపించి వాళ్ళు ఒంటి మీద ఏ బట్టలు ఉన్నాయో ఏ కూడా చూడకుండా కార్లు ఎక్కించుకొని కిడ్నాప్ చేసి సెల్ ఫోన్లు తీసుకొని సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి వీళ్ళందరినీ కూడా ఎక్కడెక్కడో తీర ప్రాంతాలకి తీసుకుపోయారు. మేము ఇందులో ఒకటే ఒక విట్నెస్ చూడండి, సెల్లో ఇప్పుడు వాళ్ళు కిడ్నాప్ చేసిన కౌన్సిలర్ 17 మంది చెప్తున్నారు కదా.
తుని మున్సిపాలిటీలో జరిగినటువంటి మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకి తెలుగుదేశం పార్టీ సభ్యులు వెళ్ళి కౌన్సిల్ హాల్లో కూర్చుంటే వైసీపీ సభ్యులు ఇళ్ళలో కూర్చున్నారు. ఎలక్షన్ జరగాలంటే సభ్యులు తెలుగుదేశం వచ్చినప్పుడు వైసీపీ కూడా వస్తే ఎవరిది మెజార్టీ ఉంది ఏంటనేది ఎలక్షన్ కమిషన్ చూస్తారు. కనీసం రాకుండా ఇంట్లో పెట్టి దాని మీద ఏమో మళ్ళీ డిఎస్పీ గారు, సిఐ గారు, ఎంఆర్ఓ గారు వెళ్ళి తీసిరండి బాబు ఎలక్షన్ సజావుగా జరిపిస్తా అంటే ఎదురున్న మనుషులు కూడా తప్పించండి అని చెప్తే రోప్ పార్టీ కూడా తిప్పారు. రోప్ పార్టీని కూడా పెట్టి సెక్యూరిటీ ఇచ్చి రారా బాబు తీసుకెళ్ళి మేము ఎలక్షన్ జరుపుతామని చెప్తే రాకుండా పారిపోయి తెలుగుదేశం పార్టీ, అది జనసేన, బీజేపీ అని కూటమి మీద కబుర్లు చెప్పడం కాదు. మీరు రండి ఎలక్షన్కి, మీరు రండి, అక్కడ మీ బలము మా బలము అక్కడ తేలుతుంది. రాకుండా మీరు పారిపోయి తిరిగి ఏమో వీళ్ళ మీద రేపు సెలవుతుని అంటే ఏంటి తెలుసుని? మీరు చేసే కార్యక్రమాలు అన్నింటినీ కూడా అన్యాయంగా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీని అన్యాయం అంటున్నారు, లేదా జనసేన బీజేపీ అంటారు, కానీ ఇది కూటమిది కాదు అన్యాయం, మీది అన్యాయం కనిపిస్తుంది. మిమ్మల్ని మేము కోరుకునేది ఒకటే, వెనక్కి రేపు రెండు ఎన్నికలకి మా బ్యాచ్ వస్తుంది, మీ బ్యాచ్ తీసుకురండి, ఎవరిది మెజార్టీ అక్కడ తెలుస్తుంది. రాకుండా మీరు దాగుడిని పారిపోయి ఈ తప్పుడు ప్రసారం మాత్రం మానేయండి. కంపెనీల గురించి మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఈ రోజు ఎన్ని ఇండస్ట్రీస్ వస్తున్నాయో ఒకసారి మీరు ఆలోచించండి. 7 నెలల కాలంలో, మీరు 5 సంవత్సరాల కాలంలో ఆయన కోడిగుడ్డు మంత్రి గారు ఒకటి చెప్పారు, ఇంకా గుడ్డు పెట్టింది, ఇంకా పొదగాల, పిల్ల పెట్టాలా, అసలు ఇండస్ట్రీ అంటే ఏంటో తెలియని మనిషికి ఏదో ఇండస్ట్రీ మనిషి ఇచ్చారు. అతనేమో కోడిగుడ్డు గురించి కథ చెప్పాడు. మీరు ఏంటంటే ఏ అభివృద్ధి కట్టారా అంటే ఒక రుషికొండ దగ్గర ప్యాలెస్ కట్టుకున్నారు, అంత తప్ప ఒక్క ఫ్యాక్టరీ చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన ఫ్యాక్టరీలు తిరిగి పంపించారు మీరు. ఆ జాకీ బ్యాటరీ కానీ లాలు బ్యాటరీ కానీ ఇవన్నీ కూడా తిరిగి పంపించితే పాపం అక్కడ ఎవరు తెలంగాణలో ఆస్వాదించి అక్కడ ఫ్యాక్టరీ పెట్టుకున్నారు. అంటే మీ సంస్కృతి అది. అంచేత మిమ్మల్ని మేము కోరుకునేది ఒకటే, డెవలప్మెంట్ గురించి అభివృద్ధి గురించి మీరు మాట్లాడడానికి సరిపోరు. ఎందుకంటే ఆ డెవలప్మెంట్ అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీ లేదా కూటమి ప్రభుత్వానికి బీజేపీకి జనసేనకి ఉంది తప్ప మీకు అది సరిపోరు. ఆ విషయాలు మానేయండి. మీరు అవన్నీ రాజకీయాలు ఎందుకు? ఓన్లీ ఎన్నికలు, వైస్ చైర్మన్ ఎన్నిక మీరు రేపు తీసుకుని రండి, మేము అక్కడ ఉంటాం, మీరు అక్కడ రండి చూద్దాం. అంతేగాని ఏదో చెప్పి దాగుడిపోయి పోలీసులు కూడా వెళ్ళారు.
అసలు ఆఫీసర్ అనేది ఇంటికి వచ్చి రండి మేము తీసుకెళ్తామని చెప్తున్నారంటే ఇంక అంతకంటే ఇంకా దాన్నే ఉంటుందండి. తెలుగుదేశం వాళ్ళు మేము వచ్చాం అక్కడికి, మీరు కూడా రండి, అక్కడ మీ బలం మా బలం అక్కడ తేలుతుంది. అది మానేసి దాగుండిపోయి మేము లోపల ఉండిపోతాం. మా అలాంటి వాళ్ళు మేము ఎలక్షన్ బాయ్కట్ చేస్తాం, మానేయండి, ఎలక్షన్ మానేయండి, వదిలిపోద్ది. అది మానేసి సెలవుతుని రాని రేపు అది కూడా తేలిపోద్ది సెలవుతుని సంగతి కూడా. ఈ సందర్భంగా మేము అందరికీ తెలియపరుస్తున్నాం, మీరు సక్రమంగా ప్రజాస్వామ్య పద్ధతిగా నడపండి, మేము కూడా దాన్ని సహకరిస్తాం.